అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఓం శ్రీ మహాలక్ష్మి నమః. అందరికీ శుభ శుక్రవారం శుభాకాంక్షలు. DNMD CHANNEL ద్వారా మీరు ఇప్పుడు Kanika parmeshwari అమ్మవారి గుడిలో జరిగిన పవిత్రమైన శుక్రవార కార్యక్రమాలు వీక్షించబోతున్నారు. కార్యక్రమాల వివరాలు. ఈరోజు ఆలయంలో భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి అలంకరణ మహోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఐదవ శుక్రవారం సందర్భంగా అమ్మవారిని సంతాన లక్ష్మీదేవిగా అలంకరించారు. ధైర్యము, ఆత్మవిశ్వాసము, సంతాన అభివృద్ధి కోసం ఈ పూజ చక్కగా చేసుకున్నామండి. పూజా కార్యక్రమంలో పంతులు గారి నేతృత్వంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించబడ్డాయి. అందులో అందరూ కలిసి లలితా సహస్రనామ పారాయణం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, అలా అందరూ ఈ కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాల్గొని పూజలు చేసుకున్నాము. ముఖ్యంగా ఈ పూజలో ప్రతి భక్తులు ఒక ప్రత్యేక పూజా ప్లేట్లో పాల్గొన్నారు. ప్రతి ప్లేట్లో దీపాలు, పుష్పాలు, కుంకుమ, పసుపు, గంధము అన్నీ అలంకరించి చాలా చక్కగా చేశారండి. తర్వాత అమ్మవారికి 2 దీపాలతో హారతి ఇవ్వడం జరిగింది. ఈ సమయంలో వేద మంత్రాలతో ఆలయంలో అర్చకులు చాలా చక్కగా వివరణ ఇచ్చారు అమ్మవారి గురించి. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని సంస్కృత పూజలు నిర్వహించారు. అమ్మవారి కృపతో సంతాన ప్రాప్తి కావాలని, కుటుంబ క్షేమం, ఆరోగ్యం కోసం ప్రార్థన చేశారు. ఇంత మంచి కార్యక్రమం మీ అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశానండి.
చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలండి. Thank you. జై వాసవి, జై జయ వాసవి, జై లక్ష్మి, జై జయ లక్ష్మి. ధన్యవాదాలు.